Hi friends, నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మీరు మన ఛానల్ పొలిటికల్ కలర్స్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మన కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాల్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మనమందరం అనుకున్నట్టుగానే ఒక నెల రోజుల కిందటనే విలీనానికి సంబంధించిన చర్చలు BJP తో మొదలుపెట్టినట్టుగా తెలుస్తా ఉంది. కొన్ని రోజులు ఆ విలీనానికి సంబంధించిన చర్చలు సాగిన తర్వాత మధ్యలో ఆగిపోయిన తర్వాతనే KTR మరియు HARISHRAO ఢిల్లీకి వెళ్ళి ఆ మళ్లీ చర్చల్ని ప్రారంభించినట్టుగా తెలుస్తా ఉంది. విలీనంకి సంబంధించి మాత్రం టీఆర్ఎస్ BRS ఎటువంటి ఆలస్యం చేయకూడదని ప్రాథమికంగా నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే త్వరలో GHMC ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అక్కడ GHMC ఏదైతే GHMC పరిధిలో ఉన్నటువంటి BRS ఎమ్మెల్యేలు చాలా మంది కాంగ్రెస్ గూటికి చేరే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆల్రెడీ కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరారు. ఇప్పుడు నిజంగానే మిగతా ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ లో చేరినట్లయితే గనక రేపు GHMC ఎన్నికల్లో అటు కాంగ్రెస్ ని ఇటు BJP ని తట్టుకొని నిలబడడం చాలా కష్టమవుతుంది. అప్పుడు పూర్తిగా పార్టీ పూర్తిగా బలహీన పడింది అని అన్న అన్న తర్వాత అప్పుడు BJP తో విలీనానికి సంబంధించిన చర్చలు సాగించినా కూడా ఎటువంటి ప్రతిపాదన పెట్టినా కూడా సరైన ఉపయోగం ఉండదు. కాబట్టే ఇప్పుడే విలీన ప్రక్రియని ముగించాలని అటు BRS పార్టీ కోరుకుంటుంది. అందుగురించే BRS పార్టీ ఈ విలీన ప్రక్రియకు సంబంధించి జోరుగా చాలా స్పీడ్ గా చర్చలు సాగిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. సో చూడాలి మరి, ఇప్పటి వరకు ఈ గత పదిహేను ఇరవై రోజుల నుంచి ఏదైతే చర్చలు జోరుగా సాగినాయో ఈ BRS మరియు BJP మధ్య విలీన ప్రక్రియకి సంబంధించి ఈ చర్చలు అనేది మనం అనుకున్నట్టుగా నిజంగానే ఒక కొలిక్కి వస్తాయా, లేదు కొలిక్కి వచ్చినట్టుగా కనబడి చివర్లో ఏమైనా మిగిలిపోతాయా అనేది తెలియాలంటే మరో ఒక వారమో రెండు వారాల్లో మనం వేచి చూడక తప్పని పరిస్థితి.